మా భర్త రాత్రుల్లో ధ్యానం చేస్తే మళ్ళీ పగటల్లో కూడా మళ్ళీ నిద్రపోతూ టైం వేస్ట్ చేస్తారేమో, ఇంకా మరీ బద్దకస్తులో తయారవుతామో అనుకున్నాను. ఫస్ట్ ఒక రెండు రోజులు నాకు కొంచెం గుడాకేష్ అంటే మంచి ఒపీనియన్ లేకుండే, రాత్రుల్లో చేయడం ఏంటనిపించింది.
హ్మ్.
కానీ తను పొద్దున్నే ఏడింటికి లేచి నేను లేవకముందే అన్ని పనులు చేసేసి చక్కగా ఇంటి పనులు అన్నీ చేసి టిఫిన్ కూడా చేసి పెడుతున్నారు. అలానే అందరు పిల్లల్ని కూడా హెల్ప్ చేస్తూ పిల్లల్ని రెడీ చేయడంలో హెల్ప్ చేయడం అని చూసిన తర్వాత ఆయన లోపల శక్తి పెరిగింది.
హ్మ్.
ఎప్పుడైతే శక్తి పెరిగిందని నేను గమనించానో అది చాలా చక్కగా నేను ఇంకా అద్భుతంగా అనిపించింది. మా ఇద్ ముగ్గురు పిల్లలు, బట్ ఎక్కువ మనం ఇద్దరు జాబ్ చేస్తాం, బిజీ లైఫ్లో ఉంటామని చెప్పేసి ఇద్దరు పిల్లల్ని పెంచుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఆయన లోపల శక్తి అంతగా పెరిగి అంతా ఆయన చూసుకుంటా అంటే మన ఇద్దరిని డిసైడ్ చేసుకుని మూడో అబ్బాయిని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అలా ఉంచే అతను కూడా తీసుకొచ్చి పెంచుకుంటున్నాం, ముగ్గురిని కూడా మా దగ్గర చూసుకుంటున్నాం.
ఓకే.
అలా అలా ఏంటంటే లోపల ఎఫిషియన్సీ పెరుగుతుంది, ప్రొడక్టివిటీ. యోగా కర్మసు కౌశలం అని శ్రీకృష్ణుడు వాళ్ళు భగవద్గీతలో అప్పుడే చెప్పారు ఐదు వేల సంవత్సరాల క్రితం. కానీ ఇక్కడ నిజమైన లివింగ్ ప్రూఫ్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
అవును.